100 సంవత్సరాలు అయ్యాక కలిసిపోతామండి. నువ్వు ఏ ఇంటి కొరకు పాకులాడి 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 రూపాయి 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 దాచి ఇంద్రభవనంలా కట్టేసుకొని, లేదంటే అబ్బా నా సొంతిల్లండి ఎంత మమకారంగా నువ్వు కట్టుకున్నావో అది 100 ఏళ్ళు అయ్యాకని ముక్కు మొహం తెలియని వాళ్ళు ఎవరో ఉంటారు అందులో, అంతేనా? మనం తిరిగే వాహనాలు ఇంకెవరో వాడతారు, అవునా కదా? నువ్వు ఏ ఇల్లు అయితే చెక్కలు చేతులు రెక్కలు చెక్కలు ముక్కలయ్యేలాగా కడుగుతున్నావో, తుడుస్తున్నావో, దులుపుతున్నావో అదంతా it will be someone else's. ఏది శాశ్వతమో కాదు. కానీ ఏది నిలిచిపోద్ది? నీ విశ్వాస ప్రయాణం నిలిచిపోద్ది. నువ్వు ప్రభు కొరకు జీవించిన జీవితం నిలిచిపోద్ది. నువ్వు ప్రభు కొరకు చేసిన కార్యాలు నిలిచిపోతాయి. నువ్వు వండిన ఒకవేళ ఇంట్లో మా నిత్యత్వంలో, కానీ నీవు చేసిన ప్రార్థనలు, నీవు కనుపరిచిన విశ్వాసము, నీ యొక్క భక్తి జీవితము, నువ్వు ప్రభు సువార్తను ఎవరికి ప్రకటించావో, సువార్త కొరకు నిన్ను నీవు ఎలా వ్యయపరుచుకున్నావో, నీ కుటుంబాన్ని నువ్వు ప్రభులో ఎలా తీర్చిదిద్దావో, నీ కన్నీటి ప్రార్థన, అవి మాత్రం మనం చనిపోయినా they still live on. అవి.